ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
గురువారం ఉదయం హెచ్ఆర్పియం జాతీయ అధ్యక్షులు ప్రకాష్ చెన్నిత్తల నియామక ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా కెప్టెన్ మైకేల్, డాక్టర్ మురుగేషన్ రవి విలేకరులతో మాట్లాడారు. సమాజంలోని పేద, బడుగు, బలహీన వర్గాలపై జరుగుతున్న అవినీతి, అక్రమాలు, అరాచకాలను అరికట్టడం, సామాన్య పౌరులకు రాజ్యాంగపరంగా లభించిన హక్కులపై అవగాహన కల్పించడం, వారి ఇతర సమస్యలను తమ హెచ్ఆర్పిఎం సహకారంతో పరిష్కరింపజేస్తామని హామీ ఇచ్చారు. రెండేళ్ల పాటు తాము ఆయా పదవుల్లో కొనసాగుతామని, అప్పటి వరకు సంబంధిత వర్గాలకు జరిగే అన్ని సమస్యలను తమకు తెలియజేస్తే తప్పకుండా పరిష్కరింపజేస్తామని హామీ ఇచ్చారు. ఇదిలా ఉండగా హెచ్ఆర్పిఎంలో వివిధ పదవులు పొందిన మైకేల్, మురుగేషన్ రవిలను చిత్తూరు నగరానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, పదవి విరమణ పొందిన ఉద్యోగులు, సామాజిక కార్యకర్తలు అభినందించారు.
ఓకే అన్నప్పుడు మీరు ఓకే అన్నారు.
కొంచెం
చెప్పండి సార్. Okay sir.
Chittoor ప్రజలందరూ
కొంచెం గట్టిగా గట్టిగా చెప్పండి.
హ్యూమన్ రైట్స్ డైరెక్టర్గా నేషనల్ దీంట్లో నన్ను సెలెక్ట్ చేసినారు. కెప్టెన్ మైకేల్ ఆయన నేషనల్ దీంట్లో వచ్చి ఆయన ఒక సెక్రటరీగాను నన్ను కోఆర్డినేటర్ అదే డైరెక్టర్గా నేషనల్ దీంట్లో. నేను ఈ మన ఆంధ్ర స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నాకు ప్రమోషన్ ఇచ్చినారు.
కొంచెం దించండి లోగోలు, కొంచెం
ఏదో సేవ చేయాలనుకుని నేను ఆ క్యాడర్కి ఇప్పుడు వెళ్ళిపోయినాను. మన చిత్తూరు వాళ్ళకి ఏం కావాలంటే కూడా నేను మీకు ఏ అన్యాయం జరుగుతా మా హ్యూమన్ రైట్స్ తరఫున మీకు అందరూ వచ్చి మా బ్యాచ్ ఉంటుంది నేషనల్ నుంచి వీళ్ళు ప్రెసిడెంట్ వాళ్ళంతా నెక్స్ట్ మంత్ ఉంటుంది మీటింగ్ కూడా. ఆ మీటింగ్లో మిమ్మల్ని పిలిపిస్తూ ఉంటాము. మీరు రావాలా, మీరు ఏది కావాలంటే మీకు మీకు మంచి చెడ్డ ఏదంటాగా మా హ్యూమన్ రైట్స్ తరఫున మీకు సేవ చేయాలని కోరుతూ చాలా
కొంచెం దించండి బా కిందికి లోగోలు. ఫస్ట్
లైన్ మురుగేష్, డాక్టర్ మురుగేష్ అని చెప్తా. అంటే డాక్టరేట్ కూడా నాకు ఇచ్చినారు వాళ్ళు కాబట్టి doctor Murugesh and lion Murugesh.
అంటే మానవ హక్కుల సంఘం ఏ ఏ ఏ సమస్య ఒక్క నిమిషం సార్,
మానవ మానవ ఇది వచ్చి ఇంటర్ ఇంటర్నేషనల్ సార్. ఇది ఏది కానీ
నువ్వు ఎదురుగా
పనిచేస్తుంది ఒక్క నిమిషం, అవన్నీ వాళ్ళకి తెలుసు.
సార్ చెడ్డది ఉంటాక అది రైట్గా ఉండేవాళ్ళ ఫస్ట్. అది ఇప్పుడు ఒక మనం ఏదైనా ఒకటి చెయ్యాలి పోవాలనుకుంటాక అది కనీసం వచ్చి మంచిదిగా ఉండాలి. అది ఊరికే ఏదో ఒకటి దాన్ని దౌర్జన్యం చేసి ఇది చేసి వాడిని కింద మనం పోలేము, మా అసోసియేషన్ కూడా ఒప్పుకోదు అది. కాబట్టి మేము మా దగ్గర వస్తే అన్నీ మేము చేయగలము. అందరూ ఎస్పీ దగ్గర కూడా మీటింగ్ పెట్టినాము, కలెక్టర్ దగ్గర కూడా మీటింగ్ పెట్టి అన్నీ మాట్లాడినాము. ఇంకా మీరు మా సేవకు మీరు ఏది కావాలని మీరు వచ్చినారంటే మేము చేయగలమని
మీ నెంబర్ ఏమన్నా చెప్తారా?
ఆ, ఈ నెంబరా?
మీరు చెప్తాను.
Eight three zero nine
ఉండండి, ఉండండి, చెప్పండి.
Eight three zero nine eight one eight nine five two నా ఫోన్ నెంబర్.